రాజేశ్వరి.
ఓకే. అంతకుముందు బండ్లు వచ్చాయి కదా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా అండి?
అప్పుడే బాగుందండి. ఇప్పుడే ఇప్పుడు కనుక కూర్చున్నాము. అప్పుడే తెల్లవారిసరికి ఇచ్చేవాళ్ళు.
అవును వచ్చేది. ఆ?
సెంచపై కూర్చున్నాము.
పనులు మానుకొని వచ్చి కూర్చున్నాం మేము. ఉపాధి పనికి వెళ్ళవలసింది.
అవును. అంటే ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఇచ్చారు కదా టైము.
అప్పుడు బండి వచ్చినప్పుడు ఫస్ట్ తారీఖు ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేసేవాళ్ళే. అది ఆ బండి వచ్చిన రోజే తీసుకోవాలి. ఇదైతే పదిహేను రోజుల వరకు టైం ఉంది.
ఉంది అగో వస్తాను, పనులు పడి ఉంటాను. మరి ఇంకేంటి, పనులు మానేసి వచ్చి ఉంటాను.
ఆ? అవును, నైట్ ఎనిమిదింటి వరకు ఉంది కదా.
ఉందా? అలాగే తుంటాంలేండి తినేంత వరకు.
ఆ, మీకు మీకు ఎలా ఉందమ్మా?
మాకు తొలే బాగుండేది, ఇప్పుడే ఇబ్బందిగా ఉంది. పనులన్నీ మానుకొని ఇక్కడ కూర్చొంటున్నాము. గంట అయింది కూర్చోన్నాము, ఇంకా రాత్రి అయింది ఏటో తెలియదు.
మరి అక్కడ కూడా లైన్లో నుంచోవాలి కదా, అందులో కూడా.
లైన్లో అక్కడ లైన్ ఇంటింటికి వచ్చింది కదా బండి, ఇంటింటికి వచ్చేది బండి, ఇడిపించుకునే వాళ్ళము.
ఆ. మీ మీకు ఎలా?
అప్పుడే మంచిగా ఉంది. బండి వచ్చినప్పుడు మంచిగా ఉండేది. ఇంటింటికి వచ్చేది, ఇడిపించుకుండాలి. ఎంత ఇబ్బంది ఉండేది కదా. ఇక్కడికి వచ్చి కూర్చోవడం, ఎంతసేపు కూర్చున్నా ఇంటికాడ పనులు అవ్వవు, ఇక్కడ పని అవ్వవు.
ఉంది ఇప్పుడు బాగుంది అంతే. ఎప్పుడు ఒకలాగే ఉంది. మరి ఇప్పుడు ఇప్పుడు ఆయన బియ్యం ఏమో లేదా, ఆయన బియ్యం ఏమో లేదు, ఎవరైనా ఒకటే. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అంతే, ఈ జగన్ ఉన్నప్పుడు అంతే. మనం మన వచ్చిన వస్తువులు మనకి అందిపోతున్నాం లేదా.
ఆహా, ఈ ఆ, అంతకుముందు ఇంటింటికి వచ్చేది కదా, ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉందా?
ఇప్పుడైనా పర్లేదు, అప్పుడైనా పర్లేదులే.
ఆ, తేడా ఏం లేదు.
తేడా ఏట్లేదులే, ఎవరైనా అంతే. ఎవడేటి ఆపితే ఎవడికో బియ్యం ఆపితే అప్పుడు చెప్పు.
ఆ.
ఆపినాడు ఎవరికో నీలాటోడు నీలాట చేయదంటే
అంటే ఇక్కడ నుంచి మోసుకుంటూ వెళ్ళాలంటున్నారు చాలామంది.
ఏ ఆ మోసుకోవడానికి ఇదే మంచిది, అదే ఇదే మంచిది. కానీ అదే ఆడు ఎప్పుడో వస్తాడో ఆడికాడికి వెళ్ళాలా, బండి వెళ్ళిపోతే అది వెళ్ళాలా ఇది వెళ్ళాలని అది కరెక్ట్, తప్పేట్లే.
ఆ.
ఇదే మంచిది.
ఇదే కరెక్ట్. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు,
తెచ్చుకోవచ్చు. ఇంటికాడికి వస్తాడు, ఒకరోజు అటో ఇటో ఇస్తాడు, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు.
ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు.
ఆ డీలర్ అన్నాడు మాకు తెలుసు, ఎప్పుడైనా ఇస్తాడు, ఇప్పుడు కాకపోతే రేపైనా ఇస్తాడు, అవి అనుకోకూడదు.
అదే అదంటే ఒక రోజు ఉంటుంది, ఇంకో రోజు రాదు బండి.
అదే ఒకరోజు వస్తుంది, రెండో రోజు లేవురా ఇంకెక్కడికి వెళ్ళి తీసుకోరా అని చెప్తారు, అంతేలే. ఇప్పుడు బండి బండి ఒకరోజు ఒకడో ఊరికి వెళ్ళిపోతాడు, ఊరికి వెళ్ళిపోయినాడు ఆడు ఇప్పుడు రాడు, రేపు ఈయన ఆడు ఇవ్వాలని తెస్తాడు, సరే నీకు టైం అయిపోయింది అంటారు. ఇప్పుడు.
మీ పేరు?
తవిటి నాయుడు.
ఓకే. అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
అప్పుడే బాగుంది, మీరు అడగొద్దు మరి. ఐటైట్కి అడిగిన ఇబ్బందిగా ఉంది. అప్పుడే బాగుంది. ఇంటింటి బియ్యం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేంటి కొలువు, ఇంకేం ఐటైట్కి అడగాల?
ఉమ్.
అందరూ అదే మాట చెప్తారు, ఒకేసారి కాదు.
ఇంటింటికి వస్తేనే బాగుందా?
ఇంటింటికి బియ్యం ఇచ్చేవాళ్ళు ఇబ్బంది లేకపోతే ఎవరున్నా పిల్లలున్నా ఇచ్చేసి ఆ ఇంట్లో బియ్యం పడేసేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
ఆ. ఆ, గవర్నమెంట్ ఎలా ఉంది వన్ ఇయర్?
ఆ గవర్నమెంట్ సంగతి మాకు ఏంటి తెలుస్తుంది? మాకు ఏది ఇస్తే అదే అందుబాటు, మాది అదే గొప్ప అనుకుంటాం.
ఐడియా లేదా? ఓకే.
ఏ గవర్నమెంట్ అయినా మాకు ఒకటి, మాకు ఏ సక్రమం జరిగితే అదే మంచిది.
ఆహా, ఓకే.
ట్రీట్మెంట్ ఎలా ఉంది? పర్లేదా? వన్ ఇయర్ అయింది.
గవర్నమెంట్ చాలా పర్వాలేదు. ఉపాధి ఒక నెల అయినాయి కానీ వాళ్ళు డబ్బులు వేయలే.
డబ్బులు లేవు.
డబ్బులు ఇస్తే మరి రోడ్లు ఏం పడవు.
ఈ రేటు గడ్డి తినాలో లేకపోతే ఏటి అన్నం తినాలో తెలియకుంటుంది.
అంతకుముందు ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వకముందు కూడా బాగానే ఉన్నారు కదా అందరూ.
మరేటి ఇక్కడ మాకు ఎకరాలు ఉన్నాయి, ఎకరాలు దున్నుకొని తింటాను. మీరు రిజర్వేర్ అయిపోయింది కదా, వాళ్ళు ఎలా బతుకుతారు? భూములు లేవు, తినడానికి ధాన్యం లేవు, బత్తలు లేవు, ఉపాధి వేస్తామని సానలే. మేము ఎలా బతకాలి చెప్పు. ఇప్పుడు బియ్యము ఫ్రీగా ఇస్తాను పర్వాలేదు, అదే డబ్బులు ఎట్టలేదు మేము తొప్పలు తినేదము.
అప్పుడు పది డబ్బులు మంచిగా పడేవి. నాలుగైదు వారాలు పని చేస్తే డబ్బులు పడిపోయేవి అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వారాలు పదేసి పన్నెండేసి వారాలు పని చేసినాం డబ్బులు.
ఏ ఏం పథకాలు రావట్లేదు?
ఉపాధులు ఎక్కడ వస్తున్నాయి అని
దయ
ఉపాధి ప- వస్తుందన్నారు ఉపాధి పథకం, డబ్బులు ఇంకా పల్లా. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు?
తొమ్మిది సార్లు అయింది.
తొమ్మిది వారాలు చేయండి.
అసలు ఇప్పటిదాకా ఇవ్వలా?
వేస్తాడు మా పవన్ కళ్యాణ్ అన్న తర్వాత
సంవత్సరం అయితే
ఏ చేతాడులే, ఎలాగేట ఉండదు, ఏ చేతాడు.
పనులు అయితే జరుగుతున్నాయి కదా.
పనులు జరుగుతున్నాయి.
మరి బడ్జెట్ ఆరు వదులుతా కదా, వీళ్ళు వేస్తారు. మరి ఏడు చేస్తాంలే.
సరే అమ్మా, అయితే మీకైతే అప్పుడే బాగుంది అయితే.
అప్పుడు బాగుంది.
మరి అప్పుడు కొన్ని జాబులు తీయనాడు, ఇప్పుడు ఎక్కువ జాబులు తీస్తాడు అనేసి బాధ. ఎన్ని తీస్తాడో ఏడు చేస్తాడు, ఎవరికి ముంచేస్తాడు.
మీలో చదువుకున్న పిల్లలు మాకు
మీకు మాట
చలపతిరావు.
ఓకే. రేషన్ ఇప్పుడు అంతకుముందు ఇంటికి వచ్చేది కదా బండిలో, ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకోవాలి రేషన్ షాప్కి, డీలర్ షాప్కి. ఎలా అంటే ఎలా అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా మేము?
అప్పుడే బాగుంది కదా, ఇంటింటికి వచ్చేవి, ఇంటింటికి వచ్చేవి అప్పుడే బాగుండేది.
ఇప్పుడు బాగాలేదా? ఇంటింటికి వచ్చేది కాదు, అది ఒకరోజే వచ్చేది కదా, నెక్స్ట్ రోజు రాకపోతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది.
వచ్చి ఇచ్చాడు మూడు నాలుగు రోజులు, ఊరు పూర్తయిన వరకు ఇచ్చాడు.
ఆ రోజు తెచ్చేవాడు.
రోజు వచ్చాడు.
ఇప్పుడు బాగాలేదా?
ఇప్పుడు బాగుందంటే మరి ఆ ముస్లిం మూడుగా అందరూ ఇక్కడికి వచ్చి మోసుకుని వెళ్ళవలసిందే,
మోసుకో అంటే వీళ్ళు పదిహేను రోజు పదిహేను రోజుల వరకు ఇచ్చారు కదా, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్ళచ్చు ఖాళీగా ఉన్న టైంలో.
తీసుకెళ్ళొచ్చు. అలాగేస్తాడు, అదేం తప్పు లేదు. కానీ మోసుకెళ్ళడం ఇబ్బంది ముస్లిం మూడుగా.
ముసలోళ్ళకి ఆప్షన్ ఇచ్చాడు కదా,
ముసలోళ్ళు ఎందుకు వాళ్ళ ఇంట్లో ఎవరు
ఇప్పుడు వాళ్ళు లేట్ మోసుకెళ్తారు.
సంవత్సరం లేని వాళ్ళకి సొట్టోళ్ళకి గుడ్డోళ్ళకి ఇస్తామన్నాడు.
సక్కీలు అనమాట లారీలతో దింపేసేవాళ్ళు పిల్లలకి స్కూల్లో సక్కీలే
ఏమి ఇచ్చారు ఆప్షను? అరవై సంవత్సరాలు
అరవై సంవత్సరం ముసలోళ్ళకి వికలాంగులకి ఇంటికి తెచ్చిస్తాను అన్నాడు. ఇప్పుడు కారుళ్ళు ఎక్కడికే ఓట్టుకొని వచ్చినారు. మరి ఏడు చేస్తాం, ఏడు చేస్తామమ్మ.
నడలేని వాళ్ళు మోసుకెళ్ళాలి మేమే.
అతని న్యాయము బాగుంది, కాదనలేదు. కానీ మరి ఈ జీతాలు ఇతనికి అతను నష్టపోతాడు. ఇవన్నీ ప్రజల మీదవే. మరి ఇంకేడు చేస్తాం?
దీనికి రెండు రోజుల జీతాలు కష్టమైపోతుంది.
వస్తే బండికి ఇరవై వేలు అంటే అలాంటి బళ్ళు ఎన్నో బళ్ళు అంతాయి. ఓ ఇద్దరికి అవన్నీ నాలుగు ఒక ప్యాను అవన్నీ లాస్ కాదా?
పద్దెనిమిది డ్రైవర్లకి ఇద్దరికి.
నీకు డబ్బులు ఉంటే నువ్వు కట్టుకో, నీకు డబ్బులు ఉంటే కట్టుకో. ఆడు అప్పుతో ఉన్నాడు, ఆడు కట్టుకోవాలి.
అంతే మరి ఇంకేటి. అతనిది తప్పు ఏం లేదు, అతనిది ఏం తప్పు.
ఏ
భీమా నాయక్
ఏటి అయిపోతాను మన ఇప్పుడు ఈ మూలకి రిజర్వేట్ చేసి పేదవాళ్ళ కళ్ళు తోసాను, మళ్ళీ ఏట అవుతాను ఇప్పుడు కౌంటర్ కనబడలే, ఏ నాయకుడు రాలే.
ఏదో నాయక్ పవన్ కళ్యాణ్ అంటే మాకు పిచ్చి.
పవన్ కళ్యాణ్ అంటే ఏటి మా హీరో.
అలా ఓట్లు వస్తాయి, అప్పుడు దమాయించి వస్తారు. కార్ల మీద వచ్చిన వాళ్ళు, బళ్ళు మీద వచ్చిన వాళ్ళు, బస్సుల మీద వచ్చిన వాళ్ళు.
గుండెల్లో గుజుల్లో గీసి దెంకొచ్చినాము ఊరు ఒగ్గేసి.
ఇప్పుడు ఏటైపోతాను, ఏ నాయకుడు లేడు.
ఇంకేం తెలుసా, ఏ నాయకుడు ఇక్కడ నా మాట కూడా లేకపోతాం.
సరే సరే, అయితే ఇక్కడ బాగాలేదు, అయితే అక్కడికి వస్తే బాగుంది.
తనే పాత్ర.
ఏ ఊరు?
ఈ ఊరు రట్టిడి.
ఓకే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
బియ్యం కోసం అండి.
గతసారికి ఎలాగుండేది, ఇప్పటికి ఎలాగుంది?
గతసారికి అప్పుడు బియ్యం రావడం తెస్తే బండితో ఇచ్చేవాళ్ళు కాబట్టి ఎప్పుడు వస్తారో ఎప్పుడు లేదో తెలియదు. అలా ఊరైతే తెస్తాము, ఇల్లు ఊరు అయితే ఇస్తాము, అది అయితే సెల్ట్ ఇస్తాము అనుకొని. ఇప్పుడు గోడాములు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది. ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన తీరు బాగుంది.
కాదు, ఈ రకం పెట్టడం మీకు చాలా ఎటువంటి ఇబ్బంది ఎట్లేదు కదా?
చాలా ఇబ్బంది లేదు. ఒకటి నుండి పదిహేనో తేదీ వరకు ఇస్తామని చెప్తున్నారు కదా, ప్రభుత్వం చెప్తుంది.
మరి లాస్ట్ టైం వ్యాన్ వచ్చేది కదా, ఇంటి దగ్గరికి వచ్చేది అన్నారు.
ఇంటి దగ్గరికి వస్తే ఇంటి దగ్గరికి వస్తే ఇప్పుడు ఆడు ఇష్టమైతే వస్తా ఉంటాడు పది నిమిషాలు, లేకపోతే వెళ్ళిపోతాడు.
మీరు బియ్యం తీసుకునే వాళ్ళు కాదు, మరి
తీసుకో వీళ్ళు నాలుగు దఫాలు ఐదు దఫాలు వస్తే లాస్ట్ తీరు, లేకపోతే పన్నెండో తేదీ ఇచ్చేవాడు, ఇలా చేసి బిజారు పెట్టేవాడు పని వీటి కోసం అని.
మీకు పని మానుకునే ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు మీకు
ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు కదా, ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది. పదిహేనో తేదీ వరకు ఉంటారు కాబట్టి ఎప్పుడు వచ్చాను తీసుకోవచ్చు, డీలర్ గారు ఉంటారు కాబట్టి.
Thank you.
Civil supply బియ్యం ఇచ్చిన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, మరి కూటమి గవర్నమెంట్, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ గవర్నమెంట్, మరి మన మంత్రి నాదెండ్ల భాస్కర్ రావు గారు ప్రవేశించిన పథకం ఇది. మంది ఒకటి నుంచి పదిహేను వరకు ఇంతకు ముందు బండిలో సప్లై చేసేవారు, అది తీసేసి ఒకటి నుంచి పదిహేను వరకు మన సివిల్ సప్లై షాప్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో డీలర్ నుంచి బియ్యం తీసుకోవాలి. అందులో మీకు ఏ టైంలో అయినా మీకు అందుబాటులో ఉంటారు. మీరు వచ్చి మీ సర్ప మీ గవర్నమెంట్ ఇచ్చిన సివిల్ సప్లై సామాన్లు ఏవేవి వస్తాయి, ఏవేవి గవర్నమెంట్ ఇస్తాయి, అవి మీరు ఫ్రీగా ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. అందుకే ఒకటి నుంచి పదిహేను వరకు మీకు ఏ ఎటువంటి ఇబ్బంది రాదు. ఒకవేళ ఇబ్బంది వచ్చినా మీ కార్యక్రమం మీరు మీ ఆ పై ఆఫీసర్కి చెప్పుకోవచ్చు.
అందరికీ నమస్కారం. చాలా అద్భుత రీతిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిపోలు ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. గత సం గత ప్రభుత్వంలో అయితే వ్యాన్ వచ్చేది, ఆ టైంకి ఎవరైతే లేకపోతే ఆ నెల మొత్తం వాళ్ళకి బియ్యం ఉండేవి కావు, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ప్రజలు. దాన్ని గమనించి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ డిపోలు ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు మనం ఏ టైంలో అయినా వచ్చి చక్కగా మన పౌర సరఫరాల నుంచి ఏవైతే మనకి లబ్ధి వస్తున్నాయో అవన్నీ మనము అందుకోవడానికి చాలా సానుకూలంగా ఉంటుంది. అలాగే దీనికి సహకరించిన ప్రతి ప్రతి నాయకులకు కూడా ధన్యవాదాలు. గ్రామ ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు ఇలాంటి కార్యక్రమాలు చేయడం. ఇంకా రానున్న రోజుల్లో అద్భుత రీతిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
మీరు చెప్పాలి, నాకు ఎంతో ఆనందంగా ఉందని.
వరాల నాయుడు.
ఏం చేస్తూ ఉంటారు?
మేము కూలే చేస్తున్నాం.
కూలా? ఆ, ఓకే. అప్పుడు రేషను బండి వచ్చేదిగా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఏనికి అదే బాగుంటుంది, ఏనికి అదే బాగుంటుంది.
ఇది బాగాలేదా? ఆ, ఇది బాగాలేదంట.
ఇక కరోనా వస్తుంది కదా, కరోనా వచ్చి అందరు సా సావడమే, లేట్ అవుద్ది అది.
ఆ, లేట్ కాదు, రేషన్ ఇక్కడికి వచ్చి తీసుకుంటే బాగుందా లేకపోతే ఇంటికి వస్తే బాగుందా?
ఎక్కడికి వచ్చిన ఇంటికి వస్తే ఎవరికైనా బాగే.
ఆ,
ముస్లిం మడుగులు ఉంటారు కదా అందరూ.
ఆ,
మా చెప్పింది అలా అదేనండి. ఏటి ఇంటికి వచ్చిన బియ్యం కొన్ను, ఇంటికి వచ్చిన పెన్షన్ కొన్ను, ఏటి ఇక్కడికి వచ్చి క్యూలో నిలబడడం ఇదే బాగుంటారు. కానీ ఇది బాగుండదు.
కాదు.
ఎందుకు బాగుండదు? ఇలా పని లేనాడు అక్కడికి వచ్చి ఉంటాడు, పని ఉన్నాడు రాడు ఎక్కడికి.
ఉమ్, కాదు కాదు, మీ దగ్గర తీసుకురావడానికి ఇద్దరు ముగ్గురు జీతాలను పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించాలి.
ఎరుపొడి మాడు
మీరు వచ్చారు అనుకో ఫ్రీగా రావచ్చు కదా.
ఫ్రీగా ఎవరు ఆ జగన్ ఉన్నప్పుడు ఏంటంటే అతను వాగడికి వచ్చాడు. జీతం మనవే డబ్బులు, మనవే నాలువైనా మన వాగడికి వచ్చేది కదా.
వాళ్ళకి ఇచ్చేవాడు అవి డబ్బులు మనయే కదా మరి.
పేరు?
లక్ష్మీనారాయణ గులుమూరు,
మీ ఊరు?
వసుంధర, మెలియాపుట్టి మండలం.
ఇప్పుడు ఇంటింటికి రేషన్ వచ్చేది మంచిదా, లేకపోతే ఇప్పుడు వచ్చే రేషన్ మంచిదా?
ఇంటింటికి రేషన్ ఇస్తేనే మంచిది కదా. ఇప్పుడు ఆ వెహికల్స్ తీసేయడం వల్ల వాళ్ళు ఉపాధి కోల్పోతారు. ఇప్పుడు ఇంటింటికి రేషన్ రాకపోవడం వల్ల చాలామంది ఇబ్బందులు పడతారు కదా. దానికి అలవాటు పడి మళ్ళీ ఇప్పుడు సడన్గా రేషన్ డోర్ డెలివరీ తీసేస్తే ప్రజలకే ఇబ్బంది కదా. అది.
ఇంటింటికి రేషన్ వచ్చేది కదా. ఇప్పుడు ఉద్యోగాలు మానేసి ఊరు ఊరు వెళ్ళిపోయేది, ఉద్యోగాలు మానేసి ఇంటి దగ్గర ఉండేవాళ్ళు దానికి.
అంటే అప్పుడు రేషన్ డోర్ డెలివరీ చేసినప్పుడు వాళ్ళు వచ్చి సర్టెన్ టైం ఇచ్చేవాళ్ళు, ఆ టైంలో తీసుకునేవాళ్ళు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు రేషన్ షాప్కి వెళ్ళి నిలబడాలి అనేసి అంటే ఇబ్బంది పడతారు మ్యాక్సిమం. ఇన్నాళ్ళు డోర్ డెలివరీ తీసుకొని ఇప్పుడు మళ్ళీ రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే ప్రజలు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అది ఇప్పుడు అతను ఏమన్నాడు, ఎయిటీ ప్లస్ వాళ్ళకి ఇస్తామని చెప్పి ఎయిటీ అదే ఎనిమిది ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తామని చెప్తున్నారు. మిగతా వాళ్ళు డిపోకి వెళ్ళి తీసుకోవాలని చెప్తున్నారు. అదేదో అందరికీ డోర్ డెలివరీ చేస్తే అయిపోద్ది కదా. అది.